మీరు ఒరిజినల్గా అయితేనేమో నాని గారి క్యారెక్టర్ లాగా నిజంగా బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీ నుంచి ఉన్నారు. మీ థాట్ ప్రాసెస్ వచ్చేసరికి విజయ్ దేవరకొండ లాగా అనిపించారేమో ఆ సినిమాలో. మీ క్యారెక్టర్సే ఈ సినిమాలోని పెట్టారా, లేకపోతే ఏ క్యారెక్టర్కి మీరు దగ్గరగా ఉంటారు?
అదే నా థాట్ ప్రాసెస్లో అందరిలో ఇద్దరు ఉంటారు. అందరిలో ఒక రిషి యాంగిల్ ఉంటుంది, ఒక సుబ్బు యాంగిల్ ఉంటుంది. బట్ బేస్డ్ ఆన్ మీ సిచ్యువేషన్ ఈ లైఫ్లో you choose one path. నువ్వు సుబ్బులాగా అయ్యి రిషిలాగా ఉండాలి అనుకుంటావు. కొంతమంది రిషిలాగా తిరుక్కుంటూ అరే నాకు సుబ్బు లాంటి కారు ఉంటే బాగుంటుంది అనుకుంటారు. So it's like it's always a mix match. Nobody satisfied because లైఫ్లో ఏది దొరికినా మీరు ఏదో సక్సెస్ అన్నారు కదా, like success in whose perspective. ఎవరన్నా నువ్వు సక్సెస్ అంటేనే అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావా అన్నది ఒక వేరే థాట్ ప్రాసెస్, వేరే సినిమా క్వశ్చన్ అది. But because you are happy, you are happy అంతే. ఇప్పుడు వేరే వాళ్ళు నువ్వు సక్సెస్ఫుల్ అని చెప్పనవసరం లేదు కదా. సో
కానీ మీకు ఏది ఆ ఇద్దరు క్యారెక్టర్స్లో ఏది దగ్గరగా ఉన్నప్పుడు మీకు మీరు ఎస్ this is my అనే?
అంటే I definitely lived like both అనిపిస్తుంది టు అన్ ఎక్స్టెంట్. రిషి గారి లాగా హ్యాపీగా ఎయిమ్లెస్గా తిరిగాను, సుబ్బు లాగా కూడా కొంచెం అంబిషియస్గా పనిచేశాను. So I feel it's the same, ఇద్దరిలా ఉన్నాయి యాక్చువల్లీ.
నాకు తెలిసి ఫస్ట్ ఫస్ట్ ఒక ఎలక్ట్రికల్ వెహికల్ కొని హైదరాబాద్లో తిరిగిన ఒక డైరెక్టర్ మీరు నాకు తెలిసి అంతవరకే.